Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూసి ఏంటి పవన్ ఎక్కడి నుంచి వచ్చింది సెన్సేషన్ న్యూస్ అని మీరు అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో కాస్త సర్కిల్ పెంచుకోవడాలు, నేతలతోటి ముచ్చడించడాలు ఇవన్నీ ఎలక్షన్ సమయంలో జరిగాయి కాబట్టి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క రకమైనటువంటి వార్త వస్తుంది. కొంచెం క్రెడిబిలిటీ ఉన్నటువంటి వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే మన దగ్గరికి ఇవాళ ఇది కూడా వచ్చింది. ఏంటయ్యా అంటే, ఇంకొక 6 రోజుల్లో మనకి ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఫలితాలు అనేవి ఆల్మోస్ట్ వార్ వన్ సైడ్ అయ్యింది అనేటువంటి ఫీలరే చాలామందికి కూడా వినిపిస్తోంది. కానీ మేకపోతు గాంభీర్యంతో ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు ఎలా ఉన్నారయ్యా అంటే, గోడ మీద పిల్లివాటంలా ఉన్నారు అనేది వాస్తవం. నిజంగానే ఆల్రెడీ ఇప్పటికే దాదాపుగా ఒక 28 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పోటీ చేసినటువంటి వాళ్ళు, అందులో కనీసంలో కనీసం 12 నుంచి 15 మంది గెలుస్తారు అన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పటికీ Chandrababu నాయుడు గారితో టచ్లో ఉన్నారు అనేటువంటి వార్త ఒకటి బయటకు వచ్చింది. అధికారుల సంగతి చూస్తూనే ఉన్నాం. వైసీపీ వాళ్ళందరూ ఆల్మోస్ట్ కర్చీఫ్లు వేసుకునే ఉన్నారట, బాబు మా సంగతి కాస్త జాగ్రత్త చూసుకోండి, మేము మా అంతటి మేము తప్పులు చేయలేదు అనేదో మాట్లాడాలి, ఇవన్నీ జరుగుతున్నాయి అనేది ఇంటర్నల్ టాక్ ఒకటి నడుస్తుంది. అయితే ఇది కాకుండా ఇప్పుడు కీలకంగా వినిపిస్తున్నటువంటి ఇంకోటి ఏంటంటే, రాజ్యసభ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తట్టాబుట్టా సర్దేసుకుని ఇక మనం ఏదోలాగా అటు వెళ్ళిపోతే బాగుంటుంది అన్నటువంటి ఆలోచనలోనే ఉన్నారనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. సో ఓవరాల్గా ఎవరున్నారనేది మనం చూసినప్పుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, బీద మస్తాన్ రావు, రాయగ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణారావు, పరిమళ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోస్, తర్వాత నిరంజన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వేమిరెడ్డి అయితే ఆల్రెడీ రిజైన్ చేసేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు, ఎన్నికల్లో నెల్లూరు నుంచి పోటీ చేశారు. విజయసాయి రెడ్డి గారు రాజీనామా లేఖ ఇచ్చారో లేదో తెలియదు కానీ నెల్లూరు ఎంపీగా అయితే పోటీ చేశారు. ఇంకా సీఎం రమేష్ బీజేపీ నుంచి ఉన్నారు, ఆయన కూడా అక్కడ పోటీ చేశారనేది తెలిసింది. అలాగే తర్వాత కనకమేడల రవీంద్ర కుమార్ సార్ అలా టీడీపీ కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో ఉన్నది ఇద్దరు తర్వాత ఇంకా మిగిలింది 9 మంది. 9లో వేమిరెడ్డి గారు బయటకు వచ్చారు, ఇంకా మిగిలింది 8 మంది. సో ఈ 8 మందిలో ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, బీద మస్తాన్ రావు, కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్య, బీసీ నేత ఆర్ కృష్ణయ్య, తర్వాత మోపిదేవి వెంకటరమణారావు, పరిమళ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోసు, విజయసాయిరెడ్డి, నిరంజన్ రెడ్డి. నిరంజన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత లాయర్గా ఉన్నారనేది తెలిసిందే. సో ఆయన వచ్చేటువంటి అవకాశం తక్కువగానే ఉంటుంది. తర్వాత విజయసాయిరెడ్డి చెప్పలేని పరిస్థితి ఏంటి అనేది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇక మిగిలిన వాళ్ళు పిల్లి సుభాష్ చంద్రబోసు, మోపిదేవి వెంకటరమణ, are Krishnaiah, Beeda Mastan Rao, Alla Ayodhya Rami Reddy, Parimala Nathwani. So Parimala నత్వానికి by default ఆయన ఎక్కడున్నా ఆయన సీట్ అయింది. అంబానీ వల్ల ఆయనకు ఆ కోట, ఆయన ఎటు కావాలంటే అటు వెళ్ళిపోవచ్చు, చెప్పక్కర్లేదు. ఇక సుభాష్ చంద్రబోస్ అలాగే మోపిదేవి వెంకటరమణ. మోపిదేవి వెంకటరమణ వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చేటువంటి అవకాశాలు కొంచెం తక్కువే ఉన్నాయి. ఏమో రేపొద్దున ఆయన కూడా అప్రూవర్గా మారతారా అన్నటువంటి అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి, తెలియదు మనకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తులకు సంబంధించిన కేసుల్లో ఆయన కూడా ఒకానొక ముద్దాయిగా ఉన్నారు. A4 something ఏదో ఉన్నట్టుంది ఆయన పేరు అందులో దాంట్లో. తర్వాత ఆర్ కృష్ణయ్య బీసీ నేత, మొత్తానికి రాజ్యసభ వచ్చింది. కానీ టీడీపీకి పూర్వపు నేతే, టీడీపీ నుంచే వైఎస్ఆర్సీపీలోకి ఆయన వెళ్ళడం అనేది జరిగింది. అలాగే తెలంగాణకి ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ఆర్ కృష్ణయ్యని ఆ రోజు అనౌన్స్ చేయడం అనేది అందరికీ తెలిసిందే. సో ఆయన కూడా ఎన్నికల తర్వాత బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందనేది చాలామంది చెప్తున్నారు. మరి వాస్తవమా కాదో తెలియదు మనకి. ఇక బీద మస్తాన్ రావు, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి. బీద మస్తాన్ రావు కూడా ఒకానొక తెలుగుదేశం పార్టీ నేతే. ఇక ఆళ్ల అయోధ్య రామిరెడ్డి ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, అందరికీ తెలిసిందే. ఆయన వస్తాడా లేదా అంటే తీసుకునేటువంటి పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు, ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యవహారాలు అందరికీ తెలిసిందే. సో మ్యాక్సిమంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక ఉండేది ఎవరు జగన్మోహన్ రెడ్డితో దీంట్లో అంటే విజయసాయి రెడ్డి, నిరంజన్ రెడ్డి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ముగ్గురు అవుట్ ఆఫ్ 9 వీళ్ళ ముగ్గురు మాత్రమే ఉండబోతాను. ఇంకా ఆరుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం బయటకు వచ్చేటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి అంటున్నారు. దీనికి చాలా కీలకంగా ఒక నేత, ఒక రాజకీయ నేత ఎన్నికల్లో రిపీట్ ఈ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఒక పెద్ద స్థానానికి పోటీ చేసినటువంటి నేతే ఒక పార్టీ తరఫున, ఒక పెద్ద పార్టీ తరఫున లాబింగ్ చేస్తున్నారంటే ఆ పార్టీ వాళ్ళు ఆయనకే ఆ బాధ్యతనంతా కూడా అప్పగించారు అనేటువంటి తెలుస్తుంది. ఏంటి పవన్ పేర్లు చెప్పొచ్చు కదా, ఎందుకు ఆ పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ఆ నేత ఎందుకు ఇది చెప్తున్నాం అంటే దాని వెనకాల ఒక చిన్న మతలబు ఉందండి. వచ్చినటువంటి న్యూస్ కన్ఫర్మేషనే, కానీ ఈ వార్త బయటికి రాకూడదు ప్రస్తుతానికి. చాలా మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి అనేది కూడా చెప్తున్నారు. సో కొంతమంది జాతకాలు మారబోతున్నాయని చెప్తున్నారు. అందుకని వాళ్ళ పేర్లు మాత్రం ఈ నిమిషం బయట పెట్టట్లేదు. బట్ డెఫినెట్లీ నేను మీకు మాటిస్తున్నా, ఎవరైతే ఆ బాధ్యతలు తీసుకున్నారో వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఈ కూటమి వైపు లాగాలి, అట్లీస్ట్ బీజేపీ వైపు, లేదు కాంగ్రెస్ వైపు, లేదు టీడీపీ వైపు, ఇలాగ ఏదో ఒక పార్టీ వైపు లాగాలి, వీళ్ళందరూ దానికి మద్దతు ఇవ్వాలి అనేటువంటి ఒక పాయింట్. అంటే వైసీపీ వెళ్ళిపోతే ఆప్షన్స్ ఇవే కదా ఉన్నవి. ఇంకా సో మీకు తెలిసింది ఇంకా ఎటువైపు ఉంటారు ఏంటి అనేది. సో ఖచ్చితంగా ఆ నేత పేరు 100% చెప్తాను. ఏ పార్టీ అనేది కూడా మీకు 4వ తారీఖు దీని మీద మళ్ళీ నేను చెప్పడం జరుగుతుంది. సో హింట్ అయితే కొంచెం ఇచ్చా, ఏమైనా పట్టుకున్నట్లయితే మరి మీరు పట్టుకోవచ్చు. సో మీకేమనిపిస్తుంది, రాజ్యసభ ఎంపీలు వీళ్ళు జంప్ కొట్టేస్తారంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.